ఇటు స్టూడెంట్ కాకుండా టీచర్ కాకుండా ఉండేది అనాహత చక్రం. వాళ్ళు స్టూడెంటు కాదు, టీచరు కాదు, అనాహత చక్రం. మౌనంగా ఉంటారంతే, సౌండ్ లేదు అక్కడ. వాళ్ళు కింది చక్రాల్లో లేరు నేర్చుకోవడానికి, పై చక్రాల్లో లేరు నేర్పించడానికి. కనుక వాళ్ళు మౌనంగా ఉంటారు. వాళ్ళు ఏమైనా చెప్పారంటే నేను మౌనంలో ఉన్నానంటారు. ముని. వాళ్ళు కింది చక్రాల్లో లేరు, వాళ్ళు పై చక్రాల్లోనూ లేరు, మధ్య చక్రాల్లో ఉన్నారు. మూలాధార, స్వాధిష్టాన, మణిపురక, తర్వాత అనాహత, అనాహత పైన మూడు స్థితులు. అందులో రెండు చక్రాలు, మూడవ స్థితి. సహస్రారం చక్రం అనబడదు, షట్చక్రాలు అంటారు. చక్రం అంటే మళ్ళీ తిరిగి రావాల్సిందే. చక్రాతీత స్థితి అంటే తిరిగి రాక్కర్లేదు. అదే చెప్పాడు పునర్జన్మ విద్యతే. చక్రం అంటే తిరిగి రావాల్సిందే. ఆ బ్రహ్మ బోధనలోక పునరావర్తనం వచ్చింది, మళ్ళీ తిరిగి రావాల్సిందే నాయన, అది చక్రము. సహస్రం చేసుకుంటే చక్రాతీత స్థితి, పునర్జన్మ న విద్యతే. ఈ భూలోకంలో టీచర్స్ ఎవరు ఉంటారంటే విశుద్ధ లోకంలో ఉండే టీచర్స్, తపోలోకంలో ఉండే టీచర్స్, సత్యలోకంలో ఉండే టీచర్స్ ఉంటారు. అనాథంలో ఉండే వాళ్ళు వాళ్ళు స్టూడెంట్ కాదు, టీచరు కాదు, టీచర్ కాబోతారు వాళ్ళు, ఆ స్థితిలో ఉన్నారు. నువ్వు 10th class pass అయ్యావనుకో అంటే స్కూల్లో ఉండవు, కానీ నువ్వు టీచర్ అయ్యావా? స్కూల్లో కాలేవు. నువ్వు కాలేజీకి వెళ్తేనే, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే నువ్వు టీచర్ కాగలవు. 10th class pass అయ్యాడు, కానీ పాస్ అయ్యాడు 10th class అంటే నేర్చుకోవడం అనేది నేర్చుకున్నాడు, కానీ చెప్పవలసిన ఇంకా ఇంకా ఎంతో నేర్చుకుంటే కానీ నువ్వు చెప్పడానికి వాడు రాడు మళ్ళీ. అంటే స్టూడెంట్ కాదు, టీచరు కాదు అన్నమాట. అనాహతంలో ఆహతం లేదు, వాడు సౌండ్ లేదు, గమ్మున కూర్చుంటాడు. నాకేం తెలియదు స్వామీజీ, నేనేం చెప్తాను, నేను ఇంకా నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి, ఆ తర్వాత నేను చెప్తానులే అంటాడు. కానీ వాడు గుడ్ సిటిజన్, ఎందుకంటే మౌలికంగా నేర్చుకోవాల్సిన నేర్చుకున్నాడు, నిస్వార్థంగా ఉన్నాడు వాడు, వాడికి అహంకారం లేదు, నిరహంకార స్థితిలో ఉన్నాడు. అహంకారం ఉండే వాడు వడవడ బాగుతుంటారు, అహంకారం లేనివాడు గమ్మున కూర్చుంటాడు. నాయన నేను ఇంకా నేర్చుకోవాలి, నేర్చుకుంటాను, నేర్చుకున్న తర్వాత నేను పైకి ఎదిగితే నేను కూడా వస్తాను, మీలాగే నేను ఎందుకు రాను, మీరు వచ్చారు కదా నాకు నేర్పించడానికి, అలాగే నేను వస్తాను నేర్చుకున్న తర్వాత అంటారు. అనాహతంలో ఉండే వాళ్ళు ఏమంటారు, నేను కూడా విశుద్ధమైతే నేను కూడా చెప్తాను, నేను కూడా ఆజ్ఞాచక్రం నేను చెప్తాను, సహస్రం అయితే నేను చెప్తాను, ఎందుకు చెప్పను?
నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే మళ్ళీ స్కూల్కి వెళ్ళి టీచర్ అవుతావు కదా. 10th pass కానీ నువ్వు 10thకి చెప్పలేవు కదా, నువ్వు ఎవడు అలా చెప్పడు కదా. వాడు కనీసం గ్రాడ్యుయేట్ అయి ఉండాలి 10thకి చెప్పాలంటే. కనుక my dear friends, ఇది గొప్ప డిజైన్, ఇదంతా గొప్ప ప్రణాళిక, గొప్ప రచన, గొప్ప ఆత్మకథ. ఈరోజు విస్తారంగా ఈ ఆత్మకథ తెలుసుకుందాం మనం. అందరికీ ఆనాపానసతిని పరిచయం చేయడమే సత్యలోకవాసుల యొక్క కథ, సత్యలోకవాసుల యొక్క కర్తవ్యం, సత్యలోకవాసుల యొక్క సేవా కార్యక్రమం. అందరికీ ఆనాపానసతిని అందించడం, ఈ వజ్రాయుధాన్ని అందించడం, ఈ కామధేనుని అందించడం, ఈ కల్పవృక్షాన్ని అందించడం, ఈ చింతామణిని అందించడం, ఈ అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని అందించడం, ఈ అక్షయపాత్రను అందించడం. ఇదే సత్యలోకవాసుల యొక్క కార్యక్రమం, సేవా కార్యక్రమం. ఆనాపానసతి అనే కామధేనువుని ఇవ్వడం, ఆనాపానసతి అనే కల్పతరువుని ఇవ్వడం, ఆనాపానసతి అనే వజ్రాయుధాన్ని ఇవ్వడం, ఆనాపానసతి అనే చింతామణిని ఇవ్వడం, ఆనాపానసతి అనే అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని ఇవ్వడం, ఆనాపానసతి అనే అక్షయపాత్రని ఇవ్వడం. My dear friends, ఆనాపానసతిని అందరికీ ఇవ్వడం. ఆన్ అంటే ఉచ్ఛ్వాస, అపాన్ అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడు. అందరికీ ఆనాపానసతిని బోధించడం, అందరికీ ఆనాపానసతిని ప్రసాదించడం, అందరినీ సత్యలోకవాసులుగా చేయడం.